Welcome to Nivas news. మా ఛానల్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. మర్చిపోకుండా బెల్ సింబల్ని క్లిక్ చేయండి. సబ్స్క్రైబ్ చేయటం మర్చిపోకండి. ఎంతో ఘనంగా గణనాథుని నిమజ్జనం. నూగూరు వెంకటాపురం నివాస్ న్యూస్. ములుగు జిల్లా నూగూరు వెంకటాపురం మండల కేంద్రంలో గల గణనాథుని ఘనంగా నిమజ్జన కార్యక్రమాలు మండల ప్రజలు నిర్వహించారు. గణపతి నవరాత్రుల మహోత్సవాన్ని ముగింపు సందర్భంగా సోమవారం ములుగు జిల్లా వెంకటాపురం మండలంలో నిమజ్జన ఉత్సవాలు అంగరంగ వైభవంగా జయ గణేశ జయ జయ గణేశ అన్న నినాదాలతో పలు గ్రామాల్లో భక్తిరస కార్యక్రమాలతో హోరెత్తించారు. అంగరంగ వైభవంగా స్వామివారిని ఊరేగిస్తూ వాళ్ల భక్తి ప్రవత్తులను ప్రదర్శించి స్వామివారిని ఎంతో ఆనందోత్సాహాలతో పరవశింపజేశారు. డీజే పాటలు పోలీస్ శాఖ నిషేధించడంతో స్వామివారి ఊరేగింపు సన్నాయి మేళాలు మంగళవాయిద్యాలతో భక్తి సాంప్రదాయాన్ని స్వామి విగ్రహాన్ని ట్రాక్టర్లు ప్రతిష్ఠింపజేసి కోలాటాలు భజనలు వాటితో పాటు జయ జయ గణేష అంటూ దిక్కులు బిక్కటిల్లేలా తిరిగే విధంగా స్వామివారిని స్మరిస్తూ పురవీధుల్లో స్వామివారిని ఊరేగిస్తూ ఈ సందర్భంగా గోదావరి నదుల్లో వెంకటాపురం మండలం నవరాత్రి ఉత్సవ కమిటీ నిమజ్జన కార్యక్రమం కొనసాగించింది. ఈ సందర్భంగా ఆయా నవరాత్రి ఉత్సవ కమిటీలు అన్నదానాలు ప్రసాదాలు పంపిణీ కార్యక్రమాన్ని సోమవారం మధ్యాహ్నం ముగించుకుని సాయంత్రం వేళ స్వామివారిని ట్రాక్టర్ను విద్యుత్ దీపాలంకరణతో ముస్తాబు చేసి ప్రధాన పురవీధుల్లో ఊరేగించుకుని నిమజ్జన కార్యక్రమాన్ని అత్యంత భక్తి శ్రద్ధలతో నిర్వహించారు. భక్తి సువాసినులు సోదరీమణులు కోలాటాలతో నృత్యాలతో భక్తి పాటలతో స్వామివారిని పరవశింపజేస్తూ ఊరేగింపుగా వాహనం ముందు కోలాటం వేస్తూ వెళ్ళి రావయ్య శ్రీ గణపయ్య శ్రీ శ్రీ గణపయ్య శ్రీ బొజ్జ గణపయ్య ఏకదంతుడా నువ్వేనయ్యా వచ్చే ఏడాది మళ్ళీ కలుద్దాం పాడి పంటలు సక్రమంగా పండాలని సకల జనుల సంతోషంగా ఉండాలని ఈ సందర్భంగా నవరాత్రి ఉత్సవ కమిటీలు స్వామివారిని వేడుకున్నారు. ప్రధాన వీధుల్లో ఊరేగింపు సందర్భంగా భక్తులు శుద్ధ జలంతో స్వామివారికి ఆరబోసి పసుపు కుంకుమ టెంకాయలతో స్వాగతించారు. ఈ సందర్భంగా నవరాత్రి ఉత్సవ కమిటీలు ఇష్టపూర్వమైన పులిహోర లడ్డు ప్రసాదాలతో ఇతర ప్రసాదాలతో కలుపుకొని భక్తులకు పెద్ద ఎత్తున పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో భాగంగా వెంకటాపురం గ్రామ ప్రజలు ప్రముఖులు అందరూ పాల్గొని స్వామి నిమజ్జన కార్యక్రమాన్ని దిగ్విజయం చేశారు.